నిర్మల్ జిల్లా Khanapur SI రాహుల్ ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ జానకి షర్మిల ఐపీఎస్ ఆదేశాల మేరకు మండల కేంద్రంలో చైనా మాంజా విక్రయాలను అరికట్టేందుకు Khanapur SI రాహుల్ పోలీసులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలోని వివిధ పతంగులు అమ్మే షాపుల్లో విస్తృతంగా తనిఖీలు చేపట్టి చైనా మాంజాను నిల్వలు ఉన్నాయా లేదా అనే విషయాన్ని పరిశీలించారు. చైనా మాంజా వల్ల మనుషులకు, ముఖ్యంగా చిన్నారులకు, వాహనదారులకు, పక్షులకు తీవ్ర ప్రమాదం వాటిల్లే అవకాశం ఉందని ఎస్ఐ రాహుల్ గాలిపటాల విక్రయించే వ్యాపారస్తులకు తెలిపారు. చైనా మాంజా విక్రయాలు, నిల్వలు, వినియోగం పూర్తిగా నిషేధింపబడినవని స్పష్టం చేస్తూ నిబంధనలకు విరుద్ధంగా చైనా మాంజా అమ్మినట్లయితే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వ్యాపారులు ఎలాంటి నిషేధిత వస్తువులను విక్రయించకుండా సహకరించాలని కోరారు. భవిష్యత్తులో కూడా ఇటువంటి తనిఖీలు కొనసాగిస్తామని, ఎక్కడైనా చైనా మాంజా విక్రయిస్తే అట్టి సమాచారాన్ని పోలీసులకు తెలియజేయాలని ఎస్ఐ తెలిపారు.
నువ్వు తెచ్చినావా?
మహిళ नहीं
నువ్వు తెచ్చినావా? మీ అన్న తెచ్చిందా? ఏం పేరు నీ పేరు?
అవునా
మహమ్మద్ అస్లం. నువ్వే తెచ్చినావు. మరి ఇది క్లియర్ రాసింది, not use for kites flying అని రాసింది.
సార్, అది బాగా ముందు తీసుకొచ్చినాం సార్, భయపడి పెట్టేసినాం పక్కకు, అమ్ముతలేం సార్. మా కూడా అమ్ముతలేం, అమ్ముతలేం సార్.
మరి ఇది బట్టల దుకాణం. ఈ బట్టల దుకాణం ఎందుకు పెట్టినావు?
ఇక్కడ ఒకటి ఉన్నది ఆడ అంతే.
ఇది ఈ షాప్ దేనికి? బట్టల షాప్.
అవును సార్, అవును సార్,
బట్టల షాప్లో ఈ మాంజా, బ్యాంక్ మాంజా ఏం చేస్తుంది? ఇక్కడ అమ్మలేదు కదా.
ఉండిపోయింది సార్. సార్ దసరా అప్పుడు తెచ్చి ఉంటుంది, దాని తర్వాత స్ట్రిక్ట్ అయిపోయింది అంటే పక్కకు పడేసినాం. అలా బట్టలు
అక్కడ వాడితే మరి ఈయన పెట్టినాం.
ఉండిపోయింది సార్ ఆడనే.
ఎందుకు పోతుంది అంటే
ఇక మేము ఇక్కడ రిటైల్ అమ్మం సార్, మేము ఫుల్ అమ్మం సార్. ఇక్కడ ఎవరు వచ్చి తీసుకోపోరు
ఇప్పుడు అమ్మమ్మ అంటే తీసి ఇది అమ్మిందే,
సార్. సార్ అన్ని అమ్మిన
वो पूरा निकाले से उसमें।
ఇది అమ్మిందే.
తర్వాత టైట్ చేసి తీసుకొచ్చి సార్, ఇది అమ్మినాయి మొత్తం తెచ్చి పడేసినాం మొత్తం.
ఇది పంపింది, అది బయటకు పంప, బయటది.
ఇలా ఇలా ఏం అమ్మం సార్, ఇదంతా ఆడికి తెచ్చి పడేసినాం. నేను ఉంటాను సార్, స్కూల్ లేకే జాओ
ఇప్పుడు ఇది ఎక్కడికి తెచ్చినావు నువ్వు?
చూపెట్టండి సార్. బాగా ఏమన్నా ఒకటే ఇచ్చేయి, మొత్తం మొత్తం ఇచ్చే క్లియర్ ఇచ్చేయి. తెచ్చినాం కదా
इसमें how कुछ ये कौन रखा है?
नहीं है सर। क्या?
ये किसका है? तुम बेच रहे?
नहीं, बेच नहीं सर, वहाँ है खाली।
कौन बेच रहे?
नहीं सर, अभी तो खाली है, बेच नहीं सर मैं कुछ भी।
नहीं, तुम यहाँ पे तुम कहाँ से
చూడు చూడు.
क्या?
तुम कहाँ से
ये हैदराबाद से लाया सर।
ఇంకా.
कौन लाया?
माइक लेके आया।
तुम लाया? तुम्हारा भाई लाया?
हाँ जी, भाई ने लाया, माइक लेके आया।
तुम बेच रहे ये धंधा?
बेच तो नहीं साहब, मैं ये लाया वीडियो में
बच्चों को ले बच्चों को।
ఏ చోటు.
बालो इधर తీసుకో, బయట తీసుకో.
ఎంత कौन बता दो।
అంటే ఇది ఏం చేస్తారు? సీలేనా ఏమన్నా?
32 ఉన్నాయి సార్, 32.